హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. ఇటీవల కాలంలో పాత నాణాలకు, పాత నోట్లకు గిరాకీ బాగా పెరిగిందని చెప్పొచ్చు. కొంతమంది ఈ పాత నాణాలను సేకరించే పనిని అలవాటుగా మార్చుకున్నారు. ఒకవేళ మీ దగ్గర కూడా ఇప్పుడు చెప్పబోయే పాత నాణాలు కనుక ఉన్నట్లయితే మీరే లక్షాధికారి అవ్వచ్చు. రానున్న రోజుల్లో పండుగ సీజన్, పిల్లలకు పెద్దలకు బట్టలు కొనుక్కోవడం, షాపింగ్ మాల్స్కి వెళ్ళడం, ఫ్రాంచైజీలు, ఇలా ఎన్నో రకాల ఆశలు కోరికలు ఉంటాయి. వాటిని తీర్చాలంటే ఖచ్చితంగా మీ దగ్గర డబ్బు ఉండాల్సిందే. ఈ డబ్బు పొందాలి అంటే మీ దగ్గర ఇప్పుడు చెప్పబోయే రూపాయి ఉందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోండి. ఆ రూపాయి ఏంటి, ఆ రూపాయి మీద ఉన్న గుర్తులు ఏంటి అనే విషయాలను ఇప్పుడు చూద్దాం. మీ దగ్గర కనుక ఒక రూపాయి నాణెం ఉన్నట్లయితే దానికి బదులుగా ఇరవై ఐదు లక్షల రూపాయలను సంపాదించవచ్చు. ఈ రూపాయి నాణాన్ని మీరు భారతదేశంలోని అతిపెద్ద ఆన్లైన్ మార్కెట్ అయిన ఇండియా మార్ట్లో ఈ నాణాన్ని వేలంపాటలో పెట్టొచ్చు. తద్వారా ఏకంగా ఇరవై ఐదు లక్షల రూపాయలను పొందే అవకాశం ఉంటుంది. ఇక ఇంట్లో కూర్చునే మీరు ఇండియా మార్ట్ ద్వారా లక్షల రూపాయలు సంపాదించవచ్చు. దీనికోసం మీకు కావాల్సింది వందల సంవత్సరాల అతి పురాతనమైన పాత ఒక రూపాయి నాణెం. ఇక్కడ వెల్లడించిన నివేదిక ప్రకారం పద్దెనిమిదవ శతాబ్దపు కాలం నాటి నాణాన్ని వేలం వేస్తే పది లక్షల రూపాయలు సంపాదించవచ్చు. ఒకవేళ పద్దెనిమిది వందల పద్దెనిమిదవ సంవత్సరంలో తయారు చేసిన ఈస్ట్ ఇండియా కంపెనీ నాణెంపై హనుమంతుడి బొమ్మ ఉంటే ఇక అదే నాణానికి మీరు ఏకంగా ఇరవై ఐదు లక్షల రూపాయలు పొందొచ్చు. వీటినే కాదు, వైష్ణవి మాత ప్రతిమ ఉన్న నాణాలు, seven eight six number series ఉండే కరెన్సీ నోట్లు కూడా అత్యంత ధర పలుకుతాయి. మీ దగ్గర ఇలాంటి నాణాలు ఉన్నట్లయితే వెంటనే ఇండియా మార్ట్లో వేలంపాటుకు పెట్టండి, లక్షాధికారిగా మారండి. ఇప్పుడు అరుదైన నాణెం మాతా వైష్ణవిదేవి బొమ్మ ఉన్న నాణానికి ఆన్లైన్లో మంచి డిమాండ్ ఉంది. ఈ నాణెం కొనడానికి పలువురు ఆసక్తిని చూపిస్తున్నారు. ఏకంగా పది లక్షలను పెట్టి ఈ నాణాలు కొనడానికి రెడీగా ఉన్నారు. వైష్ణవ దేవిని మాతా రాణి అని పిలుస్తారు. పార్వతీ, సరస్వతి, లక్ష్మీ దేవతలు మానవజాతి శ్రేయస్సు కోసం అందమైన యువరాణిగా అవతరించిందని నమ్ముతూ ఉంటారు. వైష్ణవిని ఆరాధిస్తే సంపద కలుగుతుందని నమ్ముతారు. అందుకే రెండు వేల రెండులో Reserve Bank of India Vaishnavi మాత ఉన్న ఐదు రూపాయలు లేదా పది రూపాయల నాణాలను రిలీజ్ చేసింది. ఇప్పుడు ఈ ప్రత్యేక నాణాల కోసం లక్షల్లో చెల్లించేందుకు కూడా సిద్ధంగా ఉన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని.